అందరికీ నమస్తే, welcome to Suni's cooking world. ఈరోజైతే మజ్జిగ పులుసు చేసుకుందామండి. ఇంట్లో ఏమీ కూరగాయలు లేనప్పుడు లేదా ఇంట్లో పెరుగు ఎక్కువగా మిగిలిపోయినప్పుడు ఒకసారి అయితే ఇలా మజ్జిగ పులుసు చేసుకోండి, చాలా బాగుండిద్ది. ఇంకో కూర అయితే పని లేదు, ఆ కూరతో కడుపు నిండా అన్నం తినేసేయచ్చు. ఇది ఎలా చేయాలో చూద్దాం. దీనికోసం ముందుగా గిన్నె తీసుకొని ఒక కప్పు పెరుగు వేసుకొని ఇలా ఉండలు ఏమీ లేకుండా బాగా చిక్కగా కలిపేసుకోవాలి. శుభ్రంగా బాగా ఇలా అంతా కలిపేసుకున్న తర్వాత అరకప్పు వరకు వాటర్ తీసుకోవాలి. మీరు ఇంకొంచెం చిక్కగా కావాలనుకుంటే పావు కప్పు తీసుకోండి. నేను మరీ చిక్కగా కాదు, మరీ పలచగా కాదు, ఇలా మీడియంగా చేస్తున్నాను. ఈ వాటర్ అనేది మీకు ఎక్కువ తక్కువ చేసుకోవచ్చు. రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. కొద్దిగా ఒక చిటికెడు పసుపు వేసుకొని అంతా ఒకసారి కలిపేసుకోవాలి. ఇప్పుడైతే చిన్న రోల్ తీసుకొని కారానికి సరిపడా ఎంత తినగలరో చూసుకొని పచ్చిమిర్చి వేసుకోవాలి. నేనైతే ఐదు పచ్చిమిర్చి వేసాను, చిన్నది అల్లం ముక్క వేసాను. వీటన్నింటినీ బాగా రోట్లో దంచేసుకొని దీన్ని ఇప్పుడు ఈ పెరుగులో కలిపేసుకున్నాను. బాగుండిద్దండి అల్లము పచ్చిమిర్చి ఫ్లేవరు. ఇలా పచ్చిదే నూరి వేస్తే. ఇలా కలుపుకున్న తర్వాత రెండు మీడియం సైజు ఉల్లిపాయలు కట్ చేసుకున్నాను. ఒక ఉల్లిపాయ అయితే బాగా సన్నగా కట్ చేసి ఇలా అంతా నలిపేసుకొని ఈ పెరుగులో వేసేస్తున్నాను. పచ్చి ఉల్లిపాయలు బాగుంటాయి అన్నంలో తినేటప్పుడు, అందుకని ఒక ఉల్లిపాయ అయితే ఇలా పచ్చిదే వేసేసాను. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఒక స్పూన్ పోపు గింజలు, నాలుగు ఎండుమిర్చి వేసుకొని వీటిని కొద్దిగా వేయించుకోవాలి. ఇవి కొద్దిగా వేగాక ఇందాక కట్ చేసి పెట్టుకున్నాం కదా ఒక ఉల్లిపాయ, అది కూడా వేసేసుకోవాలి. రెండు రెమ్మల కరివేపాకు కూడా వేసుకొని వీటన్నిటిని కొద్దిగా వేయించుకోవాలి. ఉల్లిపాయ కొద్దిగా వేగిన తర్వాత పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలండి. ఇలా అంతా ఒకసారి కలిపేసుకొని ఇప్పుడు ఈ పోపు అంతా మనం కలిపి పెట్టుకున్న పెరుగులో వేసేసుకోవాలి. ఇలా అంతా వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. మీకు నచ్చితే ఇప్పుడు కొంచెం కొత్తిమీర కూడా సన్నగా కట్ చేసి వేసేసుకోండి. నేనైతే వేయటం లేదు. మజ్జిగ పులుసు అయితే రెడీ అయిపోయిందండి. మజ్జిగ పులుసుకి ఎప్పుడైనా పుల్లటి పెరుగు వాడుకోండి, బాగుండిద్ది. ఉప్పు ఏదైనా సరిపోకపోతే చూసుకొని కొంచెం వేసుకోండి. నాకైతే కొంచెం సాల్ట్ తగ్గినట్టు అనిపించి కొంచెం నేనైతే వేసేసాను. పులుసు అయితే రెడీ అయిపోయిందండి. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. నాకు బాగా ఇష్టమైన కూరల్లో ఈ మజ్జిగ పులుసు అనేది కూడా ఒకటండి. నేను ఎక్కువగా చేస్తుంటాను పెరుగు మిగిలినప్పుడు. కొంచెం అన్నం వేసుకొని పులుసు వేసుకొని కలుపుకొని తిని చూడండి. మధ్య మధ్యలో ఎండుమిర్చి నంచుకుంటూ చాలా బాగుండిద్ది. ఈ వీడియో నచ్చినట్టయితే సునీస్ కుకింగ్ వరల్డ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.